హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం నేను పన్నీర్ కర్రీ చేస్తున్నాను. అది కూడా రెండు ఆకుకూరలు వేసి చేస్తున్నాను. మెంతి కూర, పాలకూర రెండు వేసి చేశానన్నమాట. చాలా బాగుందండి, మీరు ట్రై చేయండి. ఆ పన్నీర్ కర్రీ అయితే సూపర్గా ఉంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. మనం నెలలో ఒక్కసారైనా పన్నీరు, పాలకు సంబంధించిన పదార్థాలన్నీ తింటూ ఉండాలి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్లోకి వెళ్ళిపోదాము. ఇంగ్రీడియంట్స్ చూడండి. పెద్ద ఉల్లిపాయలు రెండు చిన్న చిన్న పీసెస్గా చేసి పెట్టుకోండి. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా. మెంతికూర, పాలకూర హాఫ్ కట్ట మెంతికూర, హాఫ్ కట్ట పాలకూర, అది కూడా చిన్న చిన్న పీసెస్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. వాటర్లో వేసుకున్నాను ఇసుక పోతుందని చెప్పి. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని చక్కగా స్టవ్ వెలిగించేసుకొని ఒక త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్తో పాటు నెయ్యి కూడా వేస్తున్నాను ఒక వన్ స్పూన్ అంతా. ఎందుకంటే పన్నీర్ కర్రీలో బటర్ కానీ నెయ్యి కానీ ఉంటే మన కర్రీ సూపర్గా ఉంటుంది, టేస్టీగా వస్తుంది. నెయ్యి అవైలబుల్గా ఉంది, వేసుకుంటున్నాను. బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇంకా వేసేసుకొని చక్కగా హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్లేమ్ అయితే. ఇంకా ఉల్లిపాయలు కూడా వేసేసుకొని, ఉల్లిపాయలు ఆయిల్ హీట్ అయిన వెంటనే ఉల్లిపాయలు వేసుకోండి. అవి కూడా కాస్త కలర్ మారేంత వరకు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసేసాను ఈ టైంలోనే. వేసేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతాయి. మరి డీప్గా ఫ్రై చేయని అవసరం లేదు. ఈ కర్రీలోకి అయితే ఉల్లిపాయలు కాస్త కలర్ మారితే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేస్తే మళ్ళీ ఆ టేస్ట్ మారిపోతుంది. ఇంకా వేసేసుకొని ఆకుకూరలతో పాటు ఇలా పన్నీర్ తింటే చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా యమ్మీగా ఉంటుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. ఇంకా వేసేసుకొని ఇదిగోండి ఫైవ్ మినిట్స్లో కలర్ మారిపోయింది. ఈ టైంలో అల్లం పేస్టు వన్ స్పూన్ అంత వేసుకోండి. ఈ చిన్న స్పూన్ కాబట్టి టూ స్పూన్స్ వేసాను, మీరు పెద్ద స్పూన్తో వన్ స్పూన్ వేసేసుకోండి. అల్లం పేస్ట్ ఫ్లేవరు బాగుంటుంది. మరీ ఎక్కువగా వేయకండి, కరెక్ట్గా వేస్తేనే మన పన్నీర్ కర్రీ మసాలాస్ ఎక్కువగా పట్టవు, ఉప్పు కారాలు కూడా కాస్త తక్కువగానే పడతాయి అన్నమాట. బాగుంటుంది. మైల్డ్గా ఉంటేనే కర్రీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకుంటే ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతుంది. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోతుంది. ఇంకా కడిగి పెట్టుకున్న పాలకూర, మెంతికూర కూడా వేసేసుకొని ఇంకా మొత్తం నీట్గా ఇసుకంతా పోయేలాగా వాష్ చేసుకొని వేసేసుకుంటే అది కూడా ఆకుకూర ఈజీగానే మగ్గిపోతుంది. మనం గుప్పెడు వేస్తే అది పిరికెడంత అవుతుంది. చూపిస్తాను ఆ టెక్స్చర్ కూడా మీకు. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. మూత మాత్రం పెట్టకండి. మూత పెట్టకుండానే ఈజీగానే ఫ్రై అయిపోతుంది. హాఫ్ స్పూన్ అంత పసుపు, ఉప్పు కూడా ఒక వన్ స్పూన్ సరిపోతుంది సరిపోతుంది. ఇంకా వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసేసుకుంటే ఆకుకూర కూడా ఈజీగానే ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో ఈజీగా ఫ్రై అయిపోతుంది. నేను ఇంకా ఈ కర్రీలోకి జీడిపప్పు, టొమాటో, జీడిపప్పు ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్, టొమాటో ఒక రెండు సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. జీడిపప్పు పేస్ట్ ఖచ్చితంగా వేయాలండి పన్నీర్ కర్రీలో, అది వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. నేను వేయకుండా కూడా ట్రై చేశాను, అలా ఏం బాగోలేదు, నాకు అంత నచ్చలేదు, అంత బాగుంది అనిపించలేదు. ఎప్పుడైనా సరే పన్నీర్ కర్రీకి జీడిపప్పు పేస్ట్ వేస్తేనే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా వేసే ఇది మొత్తం నేను పేస్ట్ పట్టేసుకున్నాను ముందే. జీడిపప్పు టొమాటో రెండు కలిపి పేస్ట్లా పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. వేసేసుకొని ఇది కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా కలుపుతూ దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకోండి, లేకపోతే అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటుంది. ఇది వేసాక మీరు పక్కకు వెళ్ళిపోతే మాత్రం అడుగు పట్టి మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకే దగ్గరే ఉండి కలుపుతూ చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకొని ఇది ఫ్రై అయిన తర్వాత ఈ మిశ్రమంలో వాటర్ వేసేసుకుందాము. వాటర్ వేసుకొని కాస్త గ్రేవీగా గ్రేవీగా వచ్చేలాగా ఇప్పుడు వేసుకుందాము. వాటరు సరిపడా టూ టీ గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. వేసేసుకొని కలుపుతూ దగ్గరే ఉండి మళ్ళీ ఫ్రై చేసేసుకోండి. అప్పుడు నేను చూపిస్తాను పన్నీర్ పీసెస్ని ముందే నేను నీట్గా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, కలుపుతూ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని దాంట్లో నేను చెప్పిన విధంగా వాటర్ ఒక టూ టీ గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. ఎక్కువగా మళ్ళీ ఎందుకంటే పాలు కూడా వేస్తాను, అందుకు వాటర్ ఎక్కువగా వేయొద్దు, పాలు కూడా వేయాలి ఈ కర్రీకి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా చెప్పినట్టు వేస్తే మీ కర్రీ అటు వెళ్ళదు ఇటు వెళ్ళదు, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఏ ఇంగ్రీడియంట్ మిస్ అయినా సరే కర్రీ టేస్టే మారిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా కారం ఒక వన్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా వేయద్దు. ఉప్పు కారాలు తక్కువగానే వేసుకోండి. మసాలాస్ కూడా కారంతో పాటు ధనియాల పొడి కూడా నార్మల్గా వేసుకోండి, ఫుల్ స్పూన్ అవసరం లేదు. వేసేసుకొని వన్ స్పూన్ వేసుకొని చక్కగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా వాటర్తో పాటు దీన్ని ఉడికిస్తే ఈ మసాలా ఫ్లేవర్స్ అంతా ఆ కూరకు పడతాయి. ఇది కాస్త మగ్గిన తర్వాత ఇంకా ఈ టైంలో పన్నీర్ పీసెస్ని వేసేసుకుందాము. పన్నీర్ పీసెస్ని వేసుకొని ప్రెస్ చేస్తూ కలిపితే మన పన్నీరు చక్కగా ఆ పీసెస్ అంతా కలిపితే తురిమినట్టు అవుతుందన్నమాట. అదంతా మనం విడిగా తురమనవసరం లేదు, ఇలా ప్రెస్ చేస్తూ కలిపితే సరిపోతుంది. పన్నీర్ ఈజీగానే మెల్ట్ అయిపోతుంది. ఇంకా ఇది కాస్త అలా మిక్స్ అయిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని, ఇదిగోండి కర్రీ కాస్త దగ్గర పడినట్టు అనిపిస్తుంది కదా. ఈ టైంలో పాలు ఒక పావు లీటర్ వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. పావు లీటర్ పాలు వేసేసుకొని ఇంకా వే చక్కగా అది కూడా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని, ఈ పాలు వేసాక మీరు లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి, లో టు మీడియం ఫ్లేమ్లోకి. ఉప్పు కాస్త తగ్గింది, ఒక హాఫ్ స్పూన్ అంత ఉప్పు వేసుకున్నాను. వేసేసుకొని చక్కగా కలిపేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టేసుకోండి. అప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది. ఇంకా లాస్ట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉందండి ఈ కర్రీలో, ఆ ఇంగ్రీడియంట్ కూడా వేస్తే మన పన్నీర్ కర్రీ సూపర్గా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు చూపిస్తాను. జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఉంటే ఒక ఫైవ్ గ్రామ్స్ అంత ఓపెన్ చేసేసి బద్దలు బద్దలుగా వేసేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర ఈ రెండు కూడా వేసుకొని వాటితో పాటు పంచదార వేసుకోవాలి. పన్నీర్ కర్రీలో ఎప్పుడైనా సరే లాస్ట్లో, అది కూడా లాస్ట్లో వేసుకుంటే ఫ్లేవరు టేస్టు రెండు డబుల్ అవుతాయి అన్నమాట. ట్రై చేయండి. పంచదార వేసుకుంటే పన్నీర్ కర్రీ టేస్టే వేరుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు చేశాక అప్పుడు మీకే తెలుస్తుంది అనమాట టేస్ట్. ఇదిగోండి పంచదార ఒక టూ స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని అది కూడా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఉడికించుకోండి. ఇదిగోండి కర్రీ అయితే దగ్గర పడిపోయింది, ఇంకా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఒక five to three five to seven మినిట్స్లో మన కర్రీ సూపర్గా రెడీ అయిపోయిందండి. చూడండి కలుపుతుంటేనే నోరూరుతుంది కదా. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుందాము. ఆయిల్ పైకి తేలితే ఇంకా మన కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. వేడి వేడి చపాతీతో సర్వ్ చేశాను. ఇంకా లాస్ట్ టచ్ ఏంటంటే నెయ్యి వేసుకుంటున్నాను. ఒక వన్ స్పూన్ అంతా నెయ్యి చుట్టూతా వేసేసుకుంటే సూపర్గా రెడీ అయిపోయింది. నా కర్రీ అయితే సూపర్గా ఉందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. కర్రీ చూస్తుంటే నోరూరుతుంది కదా, నాకు కూడా అలానే ఉంది. ఇదిగోండి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్లో పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Bye friends, take care, bye.